దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. వివాహ సంబంధిత మీటింగులు, ప్రయత్నాలు, పరిచయాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. లీజులు, లైసెన్స్లు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలలో, మీ పేరు మీద చేస్తున్న ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నాయని, అవి ఒప్పందాలుగా మారడం లేదన్న ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈసారి ఇంకొకరి పేరు పెట్టి మీరు చేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వారికి, టీచింగ్ ఇన్స్టిట్యూట్స్ లో పనిచేసే వారికి స్వల్పమైనటువంటి విమర్శలు, అపవాదులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వేరొక చోటికి వెళ్లి పని చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. సొంతంగా చిన్న ఇన్స్టిట్యూట్ పెట్టుకోవాలి లేదా స్కూల్ ప్రారంభించాలి అని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రుణ సంబంధమైన విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. కొత్త రుణాల జోలికి వెళ్ళవద్దు. ఆహార నియమాలను ఉల్లంఘించవద్దు. కొత్త అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సివియర్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. దూరం ప్రాంతాల నుండి శుభవార్తలను వినగలుగుతారు. శుభ కార్యక్రమాలకు సంబంధించి ఆహ్వాన పత్రికలను అందుకుంటారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. కార్యానుకూలత పెరుగుతుంది.